మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పవిత్రమైన నామంలో ఈ పునరుద్ధానపు ఆదివారపు ఆరాధనలో పాలు పొందులు పొందిన మీ అందరికీ పేరు పేరున వందనాలు. అందరికీ వందనాలు. ప్రియులారా, ఈ రోజున బైబిల్ గ్రంథంలో నుంచి మనం ఒక చక్కటి సంగతిని నేర్చుకోబోతున్నాం. కాబట్టి చెబుతున్నటువంటి మాటలు ప్రతి ఒక్కరూ కూడా విని గ్రహించడానికి ప్రయత్నం చేద్దాం. దేవునికి మహిమ కలుగునగాక. Praise the Lord. Hallelujah, hallelujah. మనం నేర్చుకోబోయేటువంటి అంశం ఏమిటంటే, తల్లిదండ్రుల దోషం పిల్లల మీదకి వస్తుందా? వస్తుంది, కానీ రాదు అనే అంశాన్ని మనం నేర్చుకోబోతున్నాం. మనం పెట్టిన టైటిల్ ఏమిటంటే, తల్లిదండ్రుల దోషం పిల్లలకు వస్తుందా అంటే వస్తుంది, కానీ రాదు. ఇత్యాది విషయాలు బైబిల్లో నుంచి మనం త్వర త్వరగా కొన్ని సంగతులు నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. చెబుతున్నటువంటి మాటలు జాగ్రత్తగా శ్రద్ధ కలిగి వినవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం. అక్కడ తగులుద్ది, కాస్త ఎడంగా ఉంచండి. కాబట్టి ఈ సంగతులు నేర్చుకుందాం. ఇక ఎవరు మాట్లాడద్దు, ఎవరు కూడా అటు ఇటు తిరగకూడదు, కదలకూడదు. వాక్యం మీద మాత్రమే శ్రద్ధ కలిగి ఉండడానికి ప్రయత్నం చేయండి. నిర్గమకాండంలోనికి వెళదాం. పేజీ నంబర్ 61, పాత నిబంధన గ్రంథంలో నిర్గమకాండము 20వ అధ్యాయం 5వ వాక్యాన్ని ఒకసారి చదివి వినిపించండి.
ఏలయనగా
ఏలయనగా
నీ దేవుడనైన యెహోవానగు నేను
నీ దేవుడనైన యెహోవానగు నేను రోషము గల దేవుడను, నన్ను ద్వేషించు వారి విషయములో 3-4 తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదికి రప్పించుచు నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొను వారిని 1000 తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను.
రోషము గల దేవుడను, నన్ను ద్వేషించు వారి విషయంలో 3-4 తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పించును. నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొను వారిని 1000 తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను.
చాలండి, ఇక్కడ వ్రాయబడిన మాటను గమనిద్దాం. సృష్టికర్త అయిన దేవుడు, జీవము గల దేవుడు, మన కంటికి కనబడుతున్న సమస్తాన్ని కూడా తన మహత్తు గల మాటతో కలుగజేసిన దేవాది దేవుడు చెబుతున్నటువంటి ఒక ప్రాముఖ్యమైన సంగతి ఏమిటంటే, నన్ను ద్వేషించే వారి విషయంలో 3-4 తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పిస్తాను అని దేవుడు చెబుతున్నాడు. దేవుణ్ణి ద్వేషిస్తే, దేవుణ్ణి ఆజ్ఞలను ద్వేషిస్తే, దేవుని కట్టడలు మనం ద్వేషిస్తే, దేవునికి మనం దూరమైతే, దేవునికి విరోధంగా బ్రతికితే, దేవునికి మనం ఎప్పుడైతే ఎడమవుతామో అప్పుడు తండ్రులు చేసినటువంటి దోషాలు ఖచ్చితంగా వారి పిల్లల మీదకి నేను రప్పిస్తాను అని దేవుడు చెబుతున్నాడు.
తండ్రుల దోషం పిల్లలకి వస్తుందా అంటే ఖచ్చితంగా వస్తుంది. ఏ కారణాన్ని బట్టి? దేవునిని ద్వేషించిన కారణాన్ని బట్టి. దేవునికి ఇవ్వవలసిన మహిమను దేవునికి ఇవ్వకుండా దేవునికి ఇచ్చే మహిమను మరి వేరే దానికి ఆపాదించడమే దేవుణ్ణి ద్వేషించడం అంటే. దేవుణ్ణి గణపరిచేటువంటి స్థితిని దేవుణ్ణి గణపరచకుండా మరొక వ్యక్తిని దేవుని స్థానంలో పెట్టి గణపరచడమే దేవుణ్ణి ద్వేషించడం అంటే. దేవుని కంటే ఎక్కువగా దేనినైతే మనం దేవుని స్థానంలో పెట్టి గౌరవిస్తామో, పూజిస్తామో, గణపరుస్తామో, ఆరాధిస్తామో అదే దేవుణ్ణి మనం ద్వేషించడం అంటే. అలా దేవుణ్ణి ఎవరైతే ద్వేషిస్తారో ఆ ద్వేషించినటువంటి ఆ వ్యక్తులందరి దోషాలట వారి పిల్లల మీదకు ఆయన 3-4 తరముల వరకు నేను రప్పిస్తాను అని దేవుడు చెప్పాడు. ఆ పై వచనాలు కనుక మనం చూస్తే 4వ వచనాన్ని నుంచి చూస్తే అక్కడ కొన్ని మాటలు చెప్పాడు.
పైన ఆకాశమందే గాని,
ఎక్కడట? పైన ఆకాశమందే కానీ, క్రింది భూమి అందే కానీ, భూమి క్రింద నీళ్ల ఎందే కానీ మీరు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిల పడకూడదు, వాటిని పూజింపకూడదు.
క్రింది భూమి అందే గాని, భూమి క్రింద నేల యందే గాని, మీరు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు.
ఇది దేవుడు చెబుతున్న మాట. దేవునికి ఇచ్చే స్థానం మరొకరికి ఇవ్వడం అంటే ఇక్కడ చెబుతున్నాడు, పైనున్న ఆకాశం అందే కానీ, క్రిందున్న భూమి అందే కానీ, భూమి క్రింద ఉన్న నీళ్ల ఎందే కానీ నువ్వు ఏ పోలికనైనా, ఏ రూపాన్నైనా, ఏ విగ్రహాన్నైనా చేసుకొనకూడదు.
భూమి క్రింద
వాటికి సాగిలపడద్దు, వాటిని పూజించొద్దు, వాటిని ఆరాధించొద్దు. ఎందుకంటే నీ దేవుడనైనా యెహోవానగు నేను రోషము గల దేవుడను అని బైబిల్లో వ్రాయబడింది. కాబట్టి దేవుని స్థానంలో ఏది ఉంచకూడదు. పైన ఆకాశం అందే కానీ ఆకాశంలో ఉన్న వస్తు రూపాలను కూడా మనం ఆరాధించకూడదు. ఆకాశంలో ఏం కనబడుతున్నాయి? సూర్యుడు కనపడతాడు, చంద్రుడు కనపడతాడు, నక్షత్రాలు కనపడతాయి. వాటి రూపం, వాటి పోలికలను పెట్టుకొని వాటికి మనం పూజ చేయకూడదు. ఇది దేవుడు అనుకోకూడదు. సూర్యుడిని దేవుడు అంటారు కొంతమంది, చంద్రుని దేవుడు అంటారు కొంతమంది, నక్షత్రాలను దేవుడని ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారు. దేవుని కంటే ఎక్కువగా వాటిని భావిస్తున్నారు కాబట్టి వాళ్ళు దేవుణ్ణి ద్వేషించినట్టే. తర్వాత క్రిందున్న భూమి యందు కానీ అన్నాడు. భూమి మీద దేవుని మహిమను ఆపాదిస్తారు కొన్నిటికి, దేవుని మహిమను కొన్నిటికి ఆపాదిస్తారు. రోమపత్రిక మొదటి అధ్యాయంలో చెప్పినట్టు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు, పక్షుల యొక్కయు, చతుష్పాద జంతువుల యొక్కయు, పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపములుగా మార్చిరి అని 20వ వచనంలో రాయబడుద్ది. దేవుని మహిమనట దేనికి ఆపాదిస్తున్నారు? క్షయమయ్యే మనుషులు, అంటే చచ్చిపోయే మనుషులు, తర్వాత క్షయమయ్యే పక్షులు, పక్షుల రూపం కూడా పెట్టుకొని ఆరాధిస్తారు. తర్వాత క్షయమయ్యే చతుష్పాద జంతువులు, నాలుగు కాళ్ళు కలిగిన జంతువులు, కుక్క, పంది, పిల్లి, కోతి, ఏనుగు. తర్వాత పురుగులు అన్నాడు. ఏ పురుగులు? ఏ పురుగులైనా సరే భూమి మీద ఉన్న పురుగుల రూపాన్ని కూడా చేయకూడదు. పాము కరిస్తే ఏం ముట్టిందని చెప్తాం మనం? పురుగు ముట్టిందండి అంటారు కదా. కాబట్టి అలాంటివి ఏవైనప్పటికీ కూడా దేవుని కంటే ఎక్కువగా మనం భావిస్తే మనం దేవుణ్ణి దూషించినట్టే, దేవుణ్ణి అవమానపరిచినట్టే, దేవుని స్థానం మరొకరికి మనం ఇచ్చినట్టే. అందుకని ఆయన అంటాడు, నన్ను ద్వేషించి ఎవరైతే ఆయన ద్వేషించి దేవుని మహిమను ఎవరికైతే ఆపాదిస్తారో, దేవుణ్ణి దేవుడికి అంగీకరించకుండా దేవునికి రావలసిన మహిమ మరొకరికి ఇచ్చి ఆయన తగ్గిస్తారో, అట్లాంటి వారి దోషమట ఎవరికి రప్పిస్తాడు? వారి పిల్లల మీదకి రప్పిస్తాను. కాబట్టి తల్లిదండ్రులు చేసిన పాపాలు ఖచ్చితంగా పిల్లలకు వస్తాయా? వస్తాయా? రావా? వస్తాయి. అది ఎవరు చెప్పారన్నమాట వస్తాయని? నేను చెప్పానా లేకపోతే మీరు చెప్పారా? దేవుడే చెప్పాడు. మాట తప్పని దేవుడు, మార్పు లేని దేవుడు, అబద్ధమాడజాలని దేవుడు, వాగ్దానం ఇచ్చి నెరవేర్చగలిగిన దేవుడు చెబుతున్న మాట ఏంటంటే, తండ్రుల దోషము తన పిల్లల మీదకి నేను రప్పిస్తాను అని దేవుడు చెబుతున్నాడు. యెహెజ్కేలు గ్రంథంలోనికి వెళదాం ఒకసారి. యెహెజ్కేలు గ్రంథం 18వ అధ్యాయాన్ని ఒకసారి మనం చూద్దాం. పేజీ నెంబర్ 700, పాత నిబంధన గ్రంథంలో పేజీ నెంబర్ 700. యెహెజ్కేలు గ్రంథం 18వ అధ్యాయం 20వ వాక్యాన్ని చూద్దాం.
పాపము చేయువాడే
పాపము చేయువాడే మరణము నొందును, తండ్రి యొక్క దోష శిక్షను కుమారుడు మోయట లేదని, కుమారుని దోష శిక్షను తండ్రి మోయడు.
మరణము నొందును. తండ్రి యొక్క దోష శిక్షను కుమారుడు మోయట లేదని కుమారుని దోష శిక్షను తండ్రి మోయడు. నీతి పరుని నీతి ఆ నీతి పరునికే చెందును.
నీతి పరుని నీతి ఆ నీతి పరునికే చెందుతుంది, దుష్టుని దుష్టత్వము ఆ దుష్టునికే చెందును.
దుష్టుని దుష్టత్వము ఆ దుష్టునికే చెందును.
ఇక్కడ వ్రాయబడిన మాటను మరొకసారి మనం పరిశీలన చేద్దాం. ఇందాక చదివినటువంటి భాగంలో తండ్రుల దోషాన్ని పిల్లల మీదకి నేను రప్పిస్తాను అన్నాడు. ఎవరన్నది? దేవుడు. మరి ఇక్కడేమన్నాడు దేవుడు?
పాపం చేయువాడు పాపం.
ఎవడు పాపం చేస్తాడో వాడి మీదకే ఆ దోషం వస్తుంది, ఆ శిక్ష వస్తుంది, ఆ శాపం వస్తుంది. తండ్రి దోషం కుమారుడు మోయుడు, కుమారుడు దోషాన్ని తండ్రి మోయుడు అని చెబుతున్నాడు. అంటే ఎవరి పాపం వాళ్ళదే. ఏదో తండ్రి పాపం చేశాడు కదా అని కుమారుడు ఆ పాపాన్ని అనుభవించడం ఏంటి? అనుభవించడం. లేకపోతే కుమారుడు దోషం తండ్రి మీద కానీ వెళ్ళొద్దా? వెళ్ళదో. ఏదో కొడుకు తప్పు చేశాడని ఆ తండ్రి ఏమన్నా దాన్ని మోస్తాడా ఆ దోషాన్ని? అయినా మోయుడు అని చెబుతున్నాడు ఇక్కడ. మరి అక్కడేం చెప్పాడు? తండ్రుల దోషం పిల్లలకు వస్తుంది అన్నాడు. ఇక్కడేమో తండ్రుల పిల్లలకేమో రాదు, ఎవరిది వాడిదే. ఇంకా అధ్యాయంలోనే చెబుతాడు ప్రారంభంలో ఏమంటాడంటే, తండ్రులు ద్రాక్షాలు తింటే పిల్లల పళ్ళు పులుస్తాయా అన్నాడు. ఎవడు ద్రాక్షకాయలు తింటాడో ఆడి పళ్ళే పులుస్తాయి, అంతేనా? మా తాతలు నేతులు తాగారండి, మా మూతి లోసన చూడండి అన్నాడండి ఎవడో. నేతులు తాగింది ఎవరో? తాతలు తాగారు నేతులు. ఈడు మూతి వాసన చూస్తే ఏమొస్తుంది? నేతి వాసన వస్తుందా? మరేం వాసన వస్తుంది?
అదే వస్తున్నారు.
వాళ్ళ తాత ఏదో నెయ్యి తాగాడని చెప్పి ఈడు మూతి వాసన చూస్తే ఉపయోగం ఏముంది? అవతల బజార్లో డబ్బులు పోయినాయి కానీ అక్కడ చీకటిగా ఉందని, ఇక్కడ వెలుతురుగా ఉంది, ఇక్కడ వీధిలైట్ వెలుగుతుందని ఈ బజార్లో ఎతికితే దొరుకుతాయా? ఎక్కడ పోయినా అక్కడే ఎత్తుక్కోవాలి. నేతి తాగినోడు మూతి వాసన చూస్తే నేతి వాసన వస్తుంది, వీడి దగ్గర ఏం వాసన వస్తుంది? అంతే మరి, ఆ వాసనే, ఉపయోగం లేని వాసన వస్తుంది అంటున్నాడు మళ్ళీ ఇక్కడ. మరి దీన్ని బట్టి ఇది ఎవరు చెప్పారు? దేవుడే చెప్పాడు. ఎవడ శిక్ష ఆడిదే, ఎవడ పాపం ఆడితే, ఎవడ దోషం ఆడే మోసేస్తాడు అన్నాడు. మరి అక్కడ అదే దేవుడు ఆ మాట చెప్పాడు. ఈ రెండు మాటలు ఇప్పుడు ఎలా ఉన్నాయి? ఒకదానికొకటి పరస్పర విరోధంగా ఉన్నాయి. అందుకే తండ్రుల దోషం కుమారుల మీదకు వస్తుందా అంటే వస్తుంది, కానీ రాదు అని మనం టైటిల్ పెట్టాం. మరి ఇప్పుడు ఎందుకు దీనికి ఆన్సర్ కావాలిగా, మనకి సమాధానం కావాలా వద్దా? సమాధానం కావాలిగా. ఎందుకు వస్తుంది అన్నాడు, ఎందుకు రాదు అన్నాడు. ఈ రోజున మనం త్వర త్వరగా ఈ విషయాలు తెలుసుకొని మనం ముగించడానికి ప్రయత్నం చేద్దాం. తండ్రుల దోషం కుమారుల మీదకి ఎందుకు వస్తుంది అనేటువంటిది మొదటి మాట మనం బైబిల్ గ్రంథంలో నుంచి ఒకసారి గమనిద్దాం. మనం గనక గమనిస్తే ఆదాము అనేటువంటి వాడు మనందరికీ మూల పితరుడు. ఆదాము అనేటువంటి ఆయన మనందరికీ ఎవరైనా మూల పితరుడు. ఆదాము అనే ఒకని నుండి సమస్త జాతి మనుషులను సృష్టించాడు అని అపోస్తుల కార్యాల గ్రంథంలో 17వ అధ్యాయంలో 20వ వచనం అనుకుంటున్నాను, అక్కడ వ్రాయబడింది.
యావత్ భూమి మీద కాపురం ఉండుటకు ఆ ఒకని నుండి సమస్త జాతి మనుషులను సృష్టించి అని బైబిల్ చెబుతుంది. ఈ సమస్త జాతి మనుషులకు ఆయనే తండ్రి, ఆయనే దేవుడు. ఎవరో సృష్టికర్త. సమస్త జాతి మనుషులకు అంటే ఆదాముతో కలిపి ఒకే దేవుడు, ఒకే తండ్రి, ఒకే సృష్టికర్త అని అక్కడ పౌలు ప్రసంగం చేస్తాడు. మనం ఆయన సంతానమని మీ కవీశ్వరులలో కొందరు చెప్పుతున్నారు కదా అంటాడు. ఏన సంతానం? మనమంతా దేవుని సంతానం. ఈ దేవుని సంతానంలో ప్రథమ పుత్రుడు ఆదాము. లూకా సువార్తలో మనం గమనిస్తే వంశావళిని రాస్తూ రాస్తూ ఆదాము దేవునికి కుమారుడు అని రాశాడు. ఆదాము దగ్గర నుంచి వంశావళి లూకా రాశాడు. మత్తయ్య గారు అయితే అబ్రహాం దగ్గర నుంచి రాసుకొచ్చాడు. అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అన్నాడు. కానీ లూకా గారు అయితే ఆదాము దగ్గర నుంచి వచ్చాడు. ఆదాము దేవునికి కుమారుడు, ఆదాముకేం ఆయన, ఆయనకేం ఆయన, ఆయనకేం ఆయన అనుకుంటూ వంశావళి చెప్పుకొచ్చాడు. కాబట్టి దేవునికి ప్రథమ సంతానం ఎవరు? మొట్టమొదటి కుమారుడు ఎవరు? ఆదాము. దేవునికి మహిమ కలుగునగాక. ఆ ఆదామును దేవుడు సృష్టించినప్పుడు ఆ ఆదాములో మనమందరము ఉన్నాం. ఇది గుర్తుపట్టాలి. ఆదాముని దేవుడు సృష్టించినప్పుడు ఆదాములో మనమంతా ఉన్నాం. ఈ భూమి మీద ఉండవలసిన మనుషులందరూ కూడా ఆదాములోనే ఉన్నారు. ఇది మనం నమ్మాలి. ఇది నమ్మి మనం తీరాలి. రాత్రి చెప్పాను, మెల్కీసెదెకు అనేటువంటి ఒక ప్రధాన యాజకుడు ఉన్నాడు. ఆయన ఎక్కడ కనపడతాడు మనకు అంటే ఆది కాండంలో కనపడతాడు. ఆయన గురించి 3 చోట్ల వ్రాయబడింది బైబిల్లో. ఆది కాండంలోను, కీర్తనల గ్రంథంలోను, క్రొత్త నిబంధన గ్రంథంలో అపోస్తుడైన పౌలు హెబ్రీయులతో చెబుతున్న సందర్భాల్లో కనపడతాడు ఆయన. ఈ మెల్కీసెదెకు అనేటువంటి ఆయన సందర్భం చెబుతాను. మనం ఆదాములో ఎలా ఉన్నాము అనే దానికోసం చెబుతున్నాను. మెల్కీసెదెకు అనేటువంటి ప్రధాన యాజకుడు ఉన్నాడు. అబ్రహాము అనేటువంటి ఆయన తన సహోదరుని కుమారుడు లోతు, ఆ లోతు భార్యలు, లోతు ఆస్తిని శత్రువులు దోసుకుపోయారు. అప్పుడు ఏం చేశాడంటే అబ్రహాము ఒక 300 మందిని వెంటబెట్టుకుని వెళ్ళి యుద్ధం చేసి ఆ సొమ్మంతా తీసుకుని రిటర్న్ తీసుకొస్తున్నాడు. తీసుకొచ్చేటప్పుడు మెల్కీసెదెకు అనే షాలేము రాజు ఆయనకు ఎదురవుతాడు. ఆయన సర్వోన్నతుడైన దేవునికి యాజకుడు అని రాయబడింది. ఆ సర్వోన్నతుడైన దేవునికి యాజకుడైన మెల్కీసెదెకు ఎదురొచ్చినప్పుడు అబ్రహాం గారు ఏం చేశారంటే ఆయనకి నమస్కారం చేసి ఆయనకి తన దగ్గర ఉన్నటువంటి సొమ్ములో 10వ వంతు తీసి మెల్కీసెదెకుకి ఇచ్చాడు. 10వ వంతు చెల్లించాడు అబ్రహాం. ఎవరికి? మెల్కీసెదెకుకి చెల్లించాడు. అప్పుడు ఆయన ఈయన్ని ఆశీర్వదించి ఇతనికి రొట్టె ద్రాక్షారసం ఇచ్చి దీవించి వెళ్ళిపోతాడు. దశమ భాగం తీసుకున్నవాడు గొప్ప ఇచ్చిన వానికంటే. ఇది విదితమే. మనం ఇచ్చాము అంటే, అవతల వ్యక్తి పుచ్చుకున్నాడు అంటే, అతని చేత మనం ఆశీర్వాదం పొందాము అంటే, ఆ ఇచ్చినవాడు తీసుకున్న వానికంటే గొప్పవాడు కాదు. ఆశీర్వాదం పొందినవాడు ఆశీర్వదించిన వానికంటే గొప్పవాడు కాదు. అబ్రహామే ఇచ్చాడు. అబ్రహాం ఇచ్చాడంటే ఇతడు ఎంత ఘనుడో చూడుడి అని హెబ్రీ పత్రికలో చెబుతాడు. హెబ్రీ పత్రికలో ఆ విషయం చెబుతాడు. అలా చెబుతూ పౌలు గారి యొక్క ఉద్దేశం ఏంటంటే, అంటే లేవీకి ఇవ్వాలి అందరూ కూడా. అసలు వాస్తవానికి మన క్రమం ఏమిటంటే, ఓల్డ్ టెస్టమెంట్లో లేవి అనేటువంటి వారు ప్రధాన యాజకత్వం చేశారు. లేవి గోత్రికులు. ఎవరి లేవీలు? ఈ లేవీలు ఎవరు? యాజకులు. దేవుని మందిరం ఉంటుంది, దేవుని మందిరంలో సేవ చేసేవారు లేవీలు, ప్రధాన యాజకులు. మిగిలిన వాళ్ళంతా ఈ లేవీలకి తీసుకొచ్చి కానుకలు ఇవ్వాలి. అయితే ఈ లేవి ఎవరు అంటే యాకోబు గారు కొడుకు. యాకోబు గారు తండ్రి ఏమో ఇస్సాక్ గారు, ఇస్సాక్ గారి తండ్రి అబ్రహాం గారు. అంటే అబ్రహాం ఇచ్చినప్పుడు ఈ లేవి తన పితరుని గర్భములో ఉండెను అని బైబిల్ చెబుతోంది. అంటే ఇప్పుడు ఈ లేవి కూడా ఇచ్చినట్టే. ఏమి ఇచ్చినట్టు? 10వ వంతు ఇచ్చినట్టు, లేవి ఇచ్చినట్టే అన్నాడు. అసలు ఇచ్చింది ఎవరు? అబ్రహాం గారు ఇస్తే ఈయనట్టు ఇచ్చినట్టు. చూద్దాం, 7వ అధ్యాయం, గలతీ పత్రిక 7వ అధ్యాయం 10వ వచనం చదువుతాను. తర్వాత మీరు ఆ అధ్యాయాన్ని చదివితే మీకు అర్థమవుద్ది. ఎలాగనగా మెల్కీసెదెకు అతని పితరుని కలుసుకునినప్పుడు లేవి తన పితరుని గర్భములో ఉండెను అన్నాడు. కాబట్టి ఈయన ఇచ్చాడు కాబట్టి ఆయన కూడా ఇచ్చినట్టే. 19వ వచనం, అంతేకాక ఒక విధమున చెప్పవలసినడల 10వ వంతులను పుచ్చుకొను లేవియు అబ్రహాము ద్వారా దశమాంశములను ఇచ్చెను. ఎవరి ద్వారా ఇచ్చాడు దశమాంశం? అబ్రహాము ద్వారా. పుచ్చుకొని లేవియే ఇచ్చాడంటే అతడు ఎంత ఘనుడో చూడుడి అన్నాడు. అంటే లేవి అబ్రహాములో ఉన్నాడు. అబ్రహాం ఇస్తే లేవి ఇచ్చినట్టే, అబ్రహాం ఇవ్వకపోతే లేవి ఇవ్వనట్టే, అబ్రహాం మేలు చేస్తే లేవి చేసినట్టే, అంతే కదా. అలాగే ఆదాము మంచివాడైతే ఆదాము సంతానమైన మనమంతా మంచివాళ్ళమే. ఆదాము పాపి అయితే మనమంతా కూడా ఆదామును బట్టి పాపులమవుతాం.
కాబట్టి ఇప్పుడు ఆదాము మంచివాడా చెడ్డవాడా అనేటువంటిది మనం చూద్దాం. రోమపత్రిక 5వ అధ్యాయం 12వ వచనం.
ఇట్లుండగా మనుషుని ద్వారా పాపమును,
ఇట్లుండగా ఒక మనుష్యుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగూ ప్రవేశించెనో అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను.
పాపము ద్వారా మరణమును లోకంలో ఎలాగ ప్రవేశించెనో అలాగుననే మనుషులందరూ పాపం చేసినందున మరణము అందరికీ సంప్రాప్తం.
ఇక్కడ వ్రాయబడిన మాటను మనం గమనిద్దాం. ఏలయన ఇట్లుండగా ఏమందము?
ఒక మనిషి
ఒక మనుష్యుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగూ ప్రవేశించాయో అలాగే మనుషులందరూ పాపం చేశారు కాబట్టి మరణం అందరికీ సంప్రాప్తమాయను.
పాపము ద్వారా మరణము, అలాగనే మనుషులందరూ పాపం సంప్రాప్తం.
ఇప్పుడు ఆదాం ఏం చేశాడు?
పాపం
పాపం చేశాడు. ఆదాం పాపం చేస్తే మనం కూడా ఏం చేసినట్టు?
పాపం
పాపం చేసినట్టే. నేనేదో నీతిమంతుణ్ణి, నేనేదో గొప్పవాణ్ణి, నేనే పాపం చేయలేదనడానికి భూమి మీద ఏ మనిషికి అధికారం లేదు. ప్రతి ఒక్కడు పాపే. అందుకే జన్మ పాపి అని బైబిల్ చెబుతోంది. ఏ పాపి? మనిషి జన్మ పాపి. ఎవరిని బట్టి? ఆదామును బట్టి. ఆదాం పాపం చేస్తే మాకు సంబంధం ఏంటయ్యా అన్నావు అనుకో, అసలు నీ రక్తమే ఆదాము రక్తం. ఆదాముని బట్టి మనమందరం కూడా పాపులమే. ఒక మనుషుని ద్వారా పాపం, పాపం ద్వారా మరణం లోకంలోనికి వచ్చింది. అలాగే మనమందరము పాపం చేసినందున, మనమందరం ఎప్పుడు చేసాం పాపం? పుట్టబోయేవాడు కూడా పాపే. భవిష్యత్తులో పుట్టబోయే వాళ్ళు కూడా పాపులే. బైబిల్ చెబుతుంది ఈ మాట. వాళ్ళు ఎట్లా అవుతారు? ఒకవేళ యథార్థంగా బ్రతుకుతారేమో అన్నావనుకో, వాడు ఎర్రి పప్ప ఆ మాట అనేవాడు. ఎందుకని? ఆదాములో నుంచి వచ్చిన ప్రతివాడు పాపే. ఎందుకని? పితరుడు పాపి కాబట్టి, ఆయన రక్తంలో నుంచి మనం వచ్చాం కాబట్టి. తండ్రి ఆస్తి కుమారుడు పంచుకుంటాడా? పంచుకుంటాడు లేదా? తండ్రికి ఏ రోగం ఉంటే కుమారుడు కూడా అదే రోగం ఉండొచ్చు అని చెబుతారు కదా. తండ్రి ఆస్తే కాదు, రోగాలు కూడా పంచుకోవాలి. తండ్రి అప్పులు కూడా పంచుకోవాలి. తండ్రిలో నుంచి అప్పులు పంచుకోవాలి, ఆస్తే కాదు. తండ్రి నుంచి మొత్తం మనం పంచుకోవాలి. తండ్రి నుంచి మనకి సంక్రమిస్తోంది. కాబట్టి ఆదాము పాపి, ఆదామును బట్టి మనమందరం కూడా పాపులమే. అందుకు ఒక మాట చెబుతాడు యోబు గ్రంథంలో ఒక మాట ఉంటుంది, చూద్దాం. యోబు గ్రంథం 14వ అధ్యాయం 4వ వచనం, 430వ పేజీలో యోబు గ్రంథము 14వ అధ్యాయం 4వ వచనం.
సహితులో నుండి
పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు అన్నాడు.
పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు.
చాలు. ఇక్కడ పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు. పాప సహితుడు అంటే
పాపం
పాపం చేసేవాడు. ఆ పాపం చేసేవాళ్ళలో నుంచి పాపం చేయని వాడు పుట్టడం ఎంత మేలు? మామూలు మేలా? పాపిలో నుంచి పాపం చేయని వాడు పుడతాడా? పుట్టడానికి ఏమైనా అవకాశం ఉందా? లేదు. ఒక పాపిలో నుంచి ఒక పరిశుద్ధుడు పుట్టడం అసంభవం. దేవునికి మహిమ కలుగునగాక. ఒక పాపిలో నుంచి ఒక పరిశుద్ధుడు ఈ భూమి మీదకి రావడం అసాధ్యం. ఇది బైబిల్ చెబుతోంది. కాబట్టి ఆదాము పాపి అయినప్పుడు ఆదామును బట్టి మనమందరం కూడా that same time పాపులమే, ఏ మాత్రం అనుమానం లేదు. అందుకే రోమపత్రిక 3వ అధ్యాయం మనకు చెబుతున్న మాట ఏమిటంటే 9వ వచనం నుంచి అక్కడ వ్రాయబడిన మాటలు చూద్దాం.
అలాగైతే ఏమందుము?
అలాగైతే ఏమందము?
మనం వారి కంటే శ్రేష్ఠులమా?
మనం వారికంటే శ్రేష్ఠులమా, తక్కువరమా?
తక్కువ వరమా? ఎంత మాత్రమును కాము.
ఎంత మాత్రమునో కాము.
యూదులేమి, గ్రీసు దేశస్థులేమి, అందరూ పాపమునకు లోనై ఉన్నారని
యూదులేమి, గ్రీసు దేశస్థులేమి, అందరూ పాపమునకు లోనై ఉన్నారని ఇంతకుముందు దోషారోపణ చేసి ఉన్నాము.
ఇంతకుముందు చేస్తున్నాము.
అందరూ పాపమునకేమై ఉన్నారు?
లోనై ఉన్నారు.
లోనై ఉన్నారని ఇంతకుముందు దోషారోపణ చేసి ఉన్నాం.
ఇంతకుముందు దోషారోపణ ఇందుని గూర్చి వ్రాయబడిన
అందరూ పాపులే, ఏమీ భేదం లేదు. అందరికీ దోషం వచ్చేసింది. తండ్రుల దోషం అందరి మీదకే వచ్చింది. ఆ దోషారోపణ చేసి ఉన్నాము. ఇందును గూర్చి వ్రాయబడినది ఏమనగా, నీతిమంతుడు లేడు, ఒక్కడైనను లేడు, గ్రహించువాడెవడనూ లేడు, దేవుని వెదకువారు ఎవడూ లేడు.
నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, గ్రహించువాడు ఎవడునూ లేడు, దేవుని వెదకువాడు ఎవడునూ లేడు, ఎవడునూ లేడు. అందరూ త్రోవ తప్పి
అందరూను, ఎంతమంది? అందరూను త్రోవ తప్పి ఏకమంటే కలిసిపోయి ఏమయ్యారు?
ఏకముగా పనికి మాలిన వారై,
పనికి మాలిన వారైరి.
మేలు చేయవాడు లేడు.
మేలు చేయువాడు లేడు, ఒక్కడైనను లేడు.
వారి గొంతుకు తెరిచిన సమాధి,
వారు గొంతుక తెరచిన సమాధి. తెరచిన సమాధి ఇప్పుడు పాతి పెట్టిన తర్వాత ఒక 10 రోజులు అయిన తర్వాత సమాధి తెరువు ఎంత బాగుంటుంది, భలే సువాసన వస్తుంది కాదు, కమ్మటి వాసన వస్తుందా? ఒక్కొక్కటి గొంతుకు తెరిస్తే అలా ఉందని దేవుడు చెబుతున్నాడు. వారి గొంతుక తెరచిన సమాధి, తమ నాలుకతో మోసము చేయుదురు.
సమాధి తమ నాలుకతో మోసం చేయుదురు. వారి పెదవుల క్రింద సర్పవిషమున్నది.
వారి పెదవుల క్రింద సర్పవిషమున్నది, వారి నోటి నిండా శపించుటయు పగయు ఉన్నవి.
వారి నోటి నిండా శపించుటయు పగయు ఉన్నవి. రక్తం చిందించుటకు వారి పాదములు పరిగెత్తున్నవి.
రక్తము చిందించుటకు వారి పాదములు పరిగెత్తుచున్నవి.
నాశనమును కష్టమును వారి మార్గంలో ఉన్నవి.
నాశనమును కష్టమును వారి మార్గములో ఉన్నవి.
శాంతి మార్గం వారు ఎరుగరు.
శాంతి మార్గము వారెరుగరు.
వారి కన్నుల ఎదుట దేవుని భయము లేదు.
వారి కన్నుల ఎదుట దేవుని భయం లేదు.
ప్రతి నోరు మూయబడినట్లును సర్వలోకము దేవుని శిక్షకు పాత్రమగునట్లును ధర్మశాస్త్రము చెప్పుచున్న వాటినన్నిటినీ ధర్మశాస్త్రమునకు లోనైన వారితో చెప్పుచున్నదని ఎరుగుదుము.
ప్రతి నోరు మూయబడినట్లును సర్వలోకము దేవుని శిక్షకు పాత్రమగునట్లును ధర్మశాస్త్రము చెప్పు వాటినన్నిటినీ ధర్మశాస్త్రమునకు లోనైన వారితో చెప్పుచున్నదని ఎరుగుదుము.
ఏలైనగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ మనుష్యుడును ఆయన దృష్టికి నీతిమంతుడని తీర్చబడడు.
ఏలయనగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలంగా ఏ మనుషుడును ఆయన దృష్టికి నీతిమంతుడని తీర్చబడడు.
ధర్మశాస్త్రం వలన పాపమనగా ఎట్టిదో తెలియబడుతున్నది.
ధర్మశాస్త్రం వలన పాపమనగా ఎట్టిదో తెలియబడుచున్నది. అందరూ పాపులే. ధర్మశాస్త్రం, దేవుడిచ్చిన ఆజ్ఞలు అందరూ మీరేశారు, అందరూ మీరారు. కాబట్టి ఈ కారణాన్ని బట్టి అందరూ కూడా పాపులే, దోషులే. ఎందుకని అందరూ మీరారు? బీజం ఎవరిది? ఆదాము బీజం. ఆదామునందు అందరూ పాపులే. అందుకే 23 అంటాడు, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు.
పొందలేకపోతుంది.
కాబట్టి ఏ భేదం లేదు, అందరూ పాపులే. కాబట్టి ఆదామును బట్టి అందరూ కూడా పాపులయ్యారు. ఆదాము దోషం చేశాడు కాబట్టి ఆదాము యొక్క దోషము మనమందరం కూడా అనుభవించవలసి వచ్చింది. ఆదాముతో మాకు సంబంధం లేదంటే అనడానికి వీల్లేదు. అపొస్తలుల కార్యాలు ఏమన్నాడు? ఆ ఒకని నుండి సమస్త జాతి మనుషులను సృష్టించాడు దేవుడు అని రాయబడింది. అతనిలో నుంచే ఎవరు వచ్చినా, ఆడు ఏ దేశం వాడైనా, ఏ రాష్ట్రం వాడైనా, ఏ జిల్లా వాడైనా, ఏ రంగు వాడైనా, ఏ భాష మాట్లాడేవాడైనా, ఆడు ఎక్కడ నుంచి ఊడిపడ్డా, ఆడు స్వామి కావచ్చు, బాబా కావచ్చు, డూబు కావచ్చు, డాబు కావచ్చు, వాడు ఎవడైనా భూమి మీద మనిషి అనేవాడు ఖచ్చితంగా పాపి. తండ్రుల దోషం వారు అనుభవించవలసిన అవసరత ఖచ్చితంగా ప్రతి ఒక్కరి మీద ఉంది. నేను ఆ కులంలో పుట్టాను కాబట్టి నేను గొప్పవాడిని, ఈ కులంలో పుట్టావు కాబట్టి నువ్వు పాపివి అనేది లేదు. ఏ భేదము లేదు.